పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో పెడుతుంటారు కదా పనసకాయ బిర్యానీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఇప్పుడు సీజన్ కూడా పనసకాయలు బాగా వస్తుంటాయి. చాలా బాగుంటుంది పనసకాయ బిర్యానీ కూడా. చాలా ఈజీ కూడా చేయడము. చికెన్ బిర్యానీ టేస్ట్లోనే ఉంటుంది ఇది కూడానా. మరి పనసకాయ బిర్యానీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. మరి మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఏమో గసగసాలు, రెండు ఇలాచీలు, ఐదు జీడిపప్పులు, చిన్న చెక్క ముక్క, రెండు అనాస పువ్వు మొగ్గలు, జాపత్రి కొంచెం, లవంగాలు ఒక ఆరు తీసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ బౌల్లో వేసేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసేసుకుంటున్నాను. ఇవన్నిటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పనసకాయ బిర్యానీ చేయడానికి నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పనసకాయ ముక్కలు తీసుకున్నాను. ఈ బిర్యానీలో కాబట్టి కొంచెం ముక్కలు పెద్ద సైజులోనే కట్ చేసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడు దీన్ని మనం వాటర్లో బాయిల్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ నీళ్ళు కొంచెం బాయిల్ అవ్వాలి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. నీళ్ళు కడుపులాడుతున్నాయి కదా, ఈ ముక్కలు దీంట్లో వేసేసుకుందాము. నీళ్ళు కడుపులాడికి ముక్కలు వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇవి రెండు మూడు నిమిషాలు ముక్క కొంచెం మెత్తపడాలన్నమాట. మెత్తపడేదాకా ఉడకపెట్టుకోవాలి. ముక్కలు ఉడికాయేమో చూద్దాము. ఇదిగో మెత్తబడ్డాయి కదా ముక్కలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బాగా మెత్తగా ఉడికిపోతే మళ్ళీ పేస్ట్ లాగా అయిపోతాయి బిర్యానీలు వేసినప్పుడు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముక్కలు బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టిన ముక్కలు పనస ముక్కల్లోకి మ్యారినేషన్ చేసుకోవాలి వీటిని. ముందుగా దీంట్లో కొద్దిగా సాల్ట్, కారం, పసుపు, హాఫ్ కప్ పెరుగు, మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా.
వేసేసి అన్ని ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట సేపు పక్కన ఉంచేసుకోవాలి. బిర్యానీ కోసం రైస్ తీసుకుంటున్నాను. బిర్యానీ రైస్ ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను, అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ముక్కలు తీసుకున్నాను కదా, దానికోసం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకుంటున్నాను. ఈ శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. రెండుసార్లు కడిగేసి శుభ్రంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన నానబెట్టుకుని ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో మనం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, ఒక ఆరు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. దీంట్లోకి మసాలా సామాన్లు వేసుకోవాలి. ఒక చిన్న చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు, ఇలాచీ, అనాస పువ్వు, ఒక మూడు లవంగాలు, కొద్దిగా పుదీనా, ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి అన్నం పొడి పొడిలా రావడానికి. దీని మీద మూత పెట్టేసి వాటర్ బాయిల్ అవనివ్వాలి. నీళ్ళు కడుపులాడినాయి కదా, దీంట్లో నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసేసుకుందాం. ఒకసారి కదిపేసి మూత పెట్టేసుకోవాలి పొంగు రావడం పొంగు వచ్చే వరకు. పొంగు వచ్చేసింది కదా, తీ ప్లేట్ తీసేసేద్దాం. స్టవ్ కొద్దిగా తగ్గించుకుని ఉడకనివ్వాలి అన్నాన్ని. రైస్ ఉడికిందేమో చూద్దాము. కొంచెం ఉడకాలి. రైస్ ఉడికిపోయింది. ఇంకా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేద్దాము. స్టవ్ ఆపేసి మూత పెట్టేసి నీళ్ళు వాష్ చేస్తాను. నీరంతా వాష్ చేసి పెట్టేశాను అనమాట. వెలిగించుకుని గిన్నె పెట్టుకోవాలి బిర్యానీ కోసం. దీంట్లో గిన్నె వేడైనా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిటె ఆయిల్ వేసుకుంటున్నాను.
నూనె కాగింది కదా, దీంట్లో ఇప్పుడు మసాలా సామాన్లు వేసుకుందాము. బిర్యానీ ఆకు, చెక్క, జాపత్రి, లవంగాలు, అనాస పువ్వు, ఇలాచీ, కొద్దిగా సాజీర. మసాలా సామాన్లు అన్నీ వేగాయి కదా, దీంట్లో ఇప్పుడు ఓ పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను స్లైసెస్ లాగా. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నా, తొందరగా మగ్గిపోతుంది కదా. ఉల్లిపాయ వేగిపోయింది కదా, దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ వేగిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు మనం రెండు మీడియం సైజు టమాటాలు మిక్సీ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం టమాటాలు పచ్చివాసన పోయేదాకా వేపాలి. టమాటా కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం బిర్యానీ మసాలా, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసిన. ఇందాక అక్కడ వేసాం కదా, హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఈ మసాలా అన్నీ వేగిపోయినాయి కదా, దీంట్లో మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఈ పనస ముక్కలను వేసేసుకున్నాము, పనసకాయ ముక్కల్ని. ఈ ముక్కలు వేసుకున్నాక రెండు నిమిషాలు స్టవ్ పెట్టుకుని వేపుకోవాలి ముక్కల్ని.
వేపుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఉడకనివ్వాలి. పనసకాయ ముక్క కూడా ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు ఆ రైస్ వేసేసుకుందాము. కొంచెం వాటర్గానే ఉండాలి. కొద్దిగా తీసి పక్కన ఉంచుతున్నాను మధ్యలో వేసుకోవడానికి. ఇప్పుడు దీంట్లో రైస్ వేసేసుకుంటున్నాను. తీసి పక్కన తీసి పెట్టింది కూడా వేసేసాను. మిగిలిన రైస్ పైన వేసేస్తున్నాను. ఇదంతా సర్దేసుకొని రైస్ అంతా సమానంగా దీని మీద కొద్దిగా పుదీనా, కుంకుమ పువ్వు కుంకుమ పువ్వు కొద్దిగా నానబెట్టి ఉంచేసుకున్న పాలు దీంట్లో వేసేస్తున్నాను. ఒక స్పూన్ నెయ్యి. మూత పెట్టేసి పైన వెయిట్ పెట్టుకుని శాంత స్టవ్ సిమ్లో చేసుకొని నిదానంగా ఉడకనివ్వాలి. రైస్ అయిపోయిందేమో చూద్దాము. రైస్ కుక్ అయిపోయింది. కింద కూడా ఏమైనా వాటర్ ఉందేమో ఒకసారి చూద్దాము. ఏం లేదు, కింద కూడా వాటర్, కింద కూడా ఏం చెమ్మలేదు కదా, ఇక అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి, చల్లారనివ్వాలి.
పనసకాయ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్లో చాలా బాగుంటుంది అంటే వెజ్ బిర్యానీలోని. ముక్క కూడా చూసారా, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికింది. చికెన్ ముక్కలానే ఉంటుంది ఇది కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.